Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే వింటర్ కేర్ ఫేస్ మాస్క్ అండి. మరి ఈ మాస్క్ వేసుకోవడం ద్వారా మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయంటే, చలికాలంలో అంటే మనకి ఈ సీజన్లో పగలడము, పొడిబారడము, స్కిన్ అనేది ట్యానింగ్ రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా మనకు ఫేస్ ఎప్పుడూ గ్లోగా ఉండాలి, పొడిబారకుండా ఉండాలి అంటే ఈ మాస్క్ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీంట్లో మనకు కావాల్సినవి నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్, అవి కూడా మనకి ఇంట్లో ఉండేవే అండి. ఇక్కడ మీరు చూస్తున్నది అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ మనకి హెయిర్కి ఎలా పనిచేస్తుందో స్కిన్కి కూడా అలాగే చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎందుకు అంటే దీన్ని జెల్ టైప్లో, నార్మల్గా మనం జెల్ టైప్ యూస్ చేస్తాం కదా హెయిర్కి. సో ఫేస్ మాస్క్కి ఏంటంటే మనకు జెల్ కాకుండా దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్లో ఇవన్నీ మిక్స్ చేయాలండి. దీని ద్వారా ఏమవుతుందంటే మనకు పాలు టోనింగ్గా పనిచేస్తుంది స్కిన్ టోనింగ్కి, అలాగే నిమ్మరసం ఫేస్ బ్లీచ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ట్యానింగ్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేసి సి విటమిన్ అందిస్తుంది. పసుపు ఏంటంటే మనకు యాంటీసెప్టిక్గా యూజ్ అవుతుంది. అలాగే ఫేస్ పైన ఉండే చిన్న చిన్న ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ చేస్తుందండి పసుపు అనేది. సో మనకు గ్లో కూడా సహజమైన కాంతివంతంగా ఉండడానికి, చర్మాన్ని ఎల్లప్పుడూ మనం కాంతివంతంగా ఉంచడానికి యూజ్ అవుతుంది పసుపు. సో వీటితోనే మనం ప్యాక్ వేసుకోవడం ద్వారా వారానికి ఒక టూ టైమ్స్ ఈ ప్యాక్ వేసుకుంటే మనకి ఈ వింటర్లో పగిలే అవకాశం అనేది ఉండదండి. అలాగే చర్మంపై ఉండే లైట్గా ముడతలు, అంటే పగలడం వల్ల వచ్చే ముడతలు ఏవైతే ఉంటాయో అదంతా రిమూవ్ అవుతుంది. అంతేకాకుండా డెడ్ స్కిన్, మనకు నోస్ పైన చిన్ పైన ఉండే డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అవుతుంది. మృతకాలను అంటే డెడ్ స్కిన్ డెడ్ స్కిన్ని కూడా కంప్లీట్గా రిమూవ్ చేస్తుందండి. సో ఈ మాస్క్ ఏంటంటే మనం వేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ వరకు అలాగే ఉంచేసుకొని కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకోవాలి. సో ఒక్కసారి అయితే నేను ప్రాసెస్ చూపిస్తాను ఎలా అంటే, ఫస్ట్ దీన్ని మనం మెత్తగా పొడిగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా అవ్వాలండి, సాఫ్ట్గా పౌడర్ అనేది. ఆయిలీ ఫేస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. డ్రై ఫేస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు నార్మల్గా డ్రైనెస్ రాకుండా చర్మం పగలకుండా చేస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటి అన్నీ మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ పసుపు, పసుపు ఒక సగం స్పూన్ వరకు తీసుకోండి. అలాగే నిమ్మరసం, నిమ్మరసం కూడా టూ స్పూన్స్ వరకు తీసుకోండి. పాలు, పాలు ఏంటంటే మనకు ఎంత కావాలో మనం పేస్ట్ చేసుకోవడానికి అన్ని పాలు అనేది మిక్స్ చేసుకోండి.
ఇది మనకేంటంటే కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు నానాలండి. నానిన తర్వాత మనం ప్యాక్ అనేది వేసుకోవాలి. మనం బాయిల్ చేయకున్నా ఇది జెల్ టైప్లోనే అవుతుందండి. ఇందులో నిమ్మరసం కలిపాం కలిపాం కదా, సో నిమ్మరసం ఏంటంటే మనకు ఫేస్ బ్లీచ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్యానింగ్ రిమూవ్ చేస్తుంది, అలాగే ఫేస్ని బ్లీచ్ చేస్తుందండి చాలా బాగా. చూసారు కదా, మనం ఎంతగా కలుపుతుంటే అంత దగ్గర అవుతుంది చూడండి జెల్ టైప్లో, చూసారు కదా. సో ఒక టెన్ మినిట్స్ అయితే నానాలి. ఇది నానిన తర్వాత నేను చూపిస్తాను. టెన్ మినిట్స్ తర్వాత మనకి ఎలా అయింది అంటే ఒకసారి చూడండి, కొంచెం టైట్గా అయిందండి పేస్ట్ అనేది. సో దీన్ని మనం మాస్క్ లాగా వేసుకోవాలి. ఒకవేళ కావాలి అంటే మీరు మిల్క్ యాడ్ చేసుకోండి, వాటర్ అయితే కలపకండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మాస్క్ ఇది వేసుకొని చూపిస్తాను మీకు ఎలా అయిందో చూడండి. మీకు ఒకవేళ కావాలి అంటే కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. నాకైతే ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉందండి. జస్ట్ ఒకసారి క్లీన్ చేసుకోండి ఫేస్ అంతా. ఈ ప్యాక్ ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, మనకు పార్లర్స్లలో థర్మో ప్యాక్ అని వేస్తారు కదా, సేమ్ అలాగే ఉంటుంది. బట్ కొంచెం డ్రై అవ్వాలి అంటే టైం పడుతుంది. మీకు రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఫేస్ అనేది చాలా కలరింగ్ అనేది చేంజ్ అవుతుంది. మీరు ప్యాక్ వేసుకున్న తర్వాత ఏదైనా వర్క్ చేస్తూ కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకోండి.
ఇది కంప్లీట్ డ్రై అయిన తర్వాత నేను చూపిస్తాను ఫేస్ క్లీన్ చేసుకుంటే ఎలా అవుతుంది అనేది. అండ్ నెక్కి కూడా నేను అప్లై చేయలేదండి, మీకు డిఫరెన్సెస్ తెలుస్తుంది కాబట్టి. సో డ్రై అయిపోయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు. కంప్లీట్గా డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు క్లీన్ చేసేస్తాను నేను. ఫ్రెండ్స్, క్లీనింగ్ అయిన తర్వాత చూడండి ఫేస్ ఎలా చేంజ్ అయింది అనేది. మనకు ఇక్కడ ఈ నెక్కి అండ్ ఫేస్కి మీకు డిఫరెన్సెస్ తెలుస్తుంది కదా. సో నాకైతే చాలా ఫేర్ అయిందండి అండ్ సాఫ్ట్గా కూడా ఉంది. మీరు ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.